Size two years నుంచి టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు వస్తాయి. ఇది స్టార్టింగ్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ నుంచి starting, only fifty eight rupees.
Only fifty eight rupees.
తక్కువ రేట్, మంచి ఐటమ్, క్వాలిటీ కూడా మంచిగా వస్తాయి. ఇది ఫార్మల్ ప్యాంట్ స్టార్టింగ్ మొత్తం సైజ్ ఉన్నాయి, కలర్స్ వస్తాయి దీనిలో. కలర్ చూసుకో, క్వాలిటీ కూడా చూసుకో. ఇది క్వాలిటీ ఎక్క ఎట్లయినా క్వాలిటీ. స్టార్టింగ్ రేట్ ఇది వన్ థర్టీ రూపీస్. చాలా చాలా డిజైన్స్ వస్తాయి. Stretchable pant eighty five rupees eighty five rupees నుంచి start.
Pant starting price ఎంత అన్న? Only eighty five rupees.
Challenging rate ఇది. Colour blue colour blue colour వస్తాయి, బ్లాక్ వస్తాయి. మొత్తం మార్కెట్ చూసి వచ్చేసాయి. ప్రింట్ చూడు ఎట్లా ఉన్నాయి ప్రింట్. ఇది ఇది కూడా ప్రింట్ చూసుకో.
Okay
ఇది ఈ బట్ట చూసుకో చూడు ఎట్లా ఉన్నాయి బట్ట. ఇది one forty five rupee one forty five rupees నుంచి స్టార్టింగ్ ఇది.
okay
sizes కూడా మంచి మంచి సైజ్, ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, నలభై. బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ వస్తాయి.
okay
ఇది మార్కెట్లో ఎక్కడైనా చూసుకో, ఇది రేట్ నీకు రాదు. ఇది మొత్తం వంద రూపాయలు రేట్. ఇది one twenty rupees starting, only one twenty starting.
one twenty only.
మొత్తం మార్కెట్ తిరిగి రావాలన్న ఎక్కడైనా రేట్ ఇక్కడే తక్కువ వస్తాయి. Wazir Traders దివాన్దొడి.
Hi అన్న.
హాయ్ అన్న, నమస్తే, సలాం అలైకుం, సత్రి అకాల్. మా షాప్ దివాన్దొడిలోనే అన్న. కమాన్ లోపల వస్తే రైట్ సైడ్లో కాంప్లెక్స్ ఉన్నాయి, మదీనా టవర్ బోర్డు దొరుకుతుంది నీకు. దానిలో కింద వస్తే నీకు Vazir Traders అని షాప్ ఉన్నాయి. Shop number thirty three, lift దగ్గర షాప్ ఉంది.
okay అన్న, మన దగ్గర అన్న మన దగ్గర ఏం వెరైటీ అన్న, ఏమేమి ప్రొడక్ట్స్ ఉంటాయి అన్న?
మన దగ్గర మొత్తం షర్ట్స్ ఉన్నాయి, ప్యాంట్ ఉన్నాయి. ఇది షర్ట్
ఓకే అన్న, సైజెస్ అన్న?
సైజ్ టూ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు వస్తాయి. ఇది స్టార్టింగ్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ నుంచి starting, only fifty eight rupees.
Only fifty eight rupees.
తక్కువ రేట్, మంచి ఐటమ్, క్వాలిటీ కూడా మంచిగా వస్తాయి. ఇది ఇది కూడా ఫిఫ్టీ ఎయిట్ రూపీస్.
ఓకే, అంటే అన్న సెట్ వైజ్ తీసుకోవాలా లేకపోతే సింగిల్ పీస్ అని ఇస్తాం
లేదు సెట్ వైజ్ తీసుకోవాలన్నా మొత్తం ఆరు పీస్ బండలు వస్తాయి. ఆరు పీస్ మూడు సైజులు వస్తాయి, డిజైన్ వేరే వేరే వస్తాయి. ఇట్లా బండలు వస్తాయి, బండల్లో మూడు కలర్ ఆరు కలర్ అట్లా వస్తాయి.
అన్న? మినిమం బిల్ ఎంత ఉంటుంది అన్న? ఆన్లైన్ డెలివరీ ఉంటుంది అన్న?
ఆన్లైన్ డెలివరీ కూడా ఉన్నాయి. వాట్సాప్ కూడా చేస్తే ఏమేమి కావాలి అంటే నీకు వాట్సాప్లో పెట్టేస్తా.
ఓకే
ఏమేమి కావాలి నీకు వాట్సాప్ చేస్తే నేను పెట్టేస్తా.
ఓకే అన్న.
ఇది కూడా ప్లెయిన్ షర్ట్, ఇది కూడా సిక్స్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్టింగ్.
ఓకే
టూ ఇయర్స్ నుంచి ten ten years twelve years వరకు వస్తాయి.
ఓకే
బండల్లో వేరే వేరే సైజ్ వస్తాయి. దీనిలో ఒకటి కలర్ వస్తాయి ప్లేన్లో. ఇది ఒకటి కలర్, ఇది ఒకటి కలర్, ఇది కలర్, ఇది కలర్, మూడు నాలుగు కలర్, సిక్స్ పీస్ బండలు వస్తాయి.
ఓకే మొత్తం సిక్స్ పీస్ బండిల్స్ ఉంటాయి అన్న.
Sixty eight rupees, only sixty eight rupees.
Only sixty eight rupees.
దాని తర్వాత దాని తర్వాత ఇది కొంచెం ఎక్కువ రేట్లో వస్తాయి.
Okay
ఇది డెబ్బై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్.
డెబ్బై ఐదు రూపాయలు.
డెబ్బై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్.
క్వాలిటీ కూడా చాలా బాగుందన్న.
క్వాలిటీ క్వాలిటీ కూడా మంచిగా వస్తాయి. ఇక్కడ జీప్ వస్తాయి, జేబ్ వస్తాయి, బ్యాక్ సైడ్ కూడా మంచి ఐటమ్ వస్తాయి.
ఓకే
బట్టా కూడా మంచిగా ఉన్నాయి.
okay
lawful బట్ట ఇది, కాటన్ బట్ట. ఇది స్టార్టింగ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్. దాని తర్వాత ఇది కూడా డిజైన్, ఇది కూడా సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్. ఇది కూడా కాటనే ఉన్నాయి.
ఓకే
దాని తర్వాత ఐదు రూపాయలు తక్కువ ఎక్కువ ఎనభై రూపాయలు స్టార్టింగ్.
okay
तो आप भी पूरे डिज़ाइन बता
ఇది డిజైన్స్ చూసుకో, చాలా చాలా designs ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, వెరైటీ వెరైటీగా డిజైన్స్ ఉన్నాయి.
okay ఓకే.
ఇది సిల్కీ బట్ట, ఇది కాటన్ బట్ట కాదు, ఇది సిల్కీ బట్ట.
క్లాత్ కూడా స్మూత్ ఉందన్న.
క్లాత్ కూడా స్మూత్ ఉంటాయి, మంచి ఐటమ్ ఉంటాయి ఇది. ఇగో ఇది కూడా తక్కువ రేటే ఉన్నాయి, పెద్ద సైజ్.
ఓకే.
మొత్తం చాలా చాలా డిజైన్స్ ఉంటాయి ఇది. ఇంకా ఇది వేరే ఐటమ్ ఉన్నాయి, చెక్స్ ఐటెంలో ఉన్నాయి ఇది.
చెక్స్ ఐటమ్స్ అన్న ఇవి.
చెక్స్ ఐటమ్ ఇది.
Okay. Colours different different colours,
colours కూడా డిఫరెంట్ డిఫరెంట్, back side కూడా Print వస్తాయి.
print కూడా different print. Okay. Delivery all over India ఉంటుంది అన్న?
ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ మామ్. ఇది కూడా బ్యాక్ సైడ్ ప్రింట్ వస్తాయి.
ఓకే
ఎక్కడైనా ఉంటే డెలివరీ వేసేస్తా, ట్రాన్స్పోర్ట్ అయితే ట్రాన్స్పోర్ట్ వేస్తా, లోకల్ అంటే లోకల్ కూడా వేసేస్తా.
ఓకే okay. Six months three months వాళ్ళ బేబీ వాళ్ళ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
అది కూడా ఉన్నాయి, అది కూడా ఉన్నాయి. సిక్స్ మంత్స్ జీరో సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా అది కూడా ఉన్నాయి.
ఓకే
దాని తర్వాత ఇది పాప్కార్న్ షర్ట్స్, బట్ట వేరే వస్తాయి.
ఓకే.
ఇది పాప్కార్న్ షర్ట్ ఉంటాయి. ఇది దీనిలో కలర్స్ కలర్స్ వస్తాయి, వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్ వస్తాయి.
only
ఇది ఇది Colour, ఇది కలర్, ఇది డిజైన్ వేరే,
Okay.
one twenty
flower design. Rate ఇది one twenty rupees starting, only one twenty starting.
One twenty only. Okay. ఏం తీసుకున్నా బండిల్ తీసుకోవాలన్న.
ఏం తీసుకున్నా బండల్ ఆర్ఆర్ పీస్ బండల్ తీసుకోవాలి.
ఓకే.
ఇది కూడా ఉంటాయి.
पूरी मार्केट घूम लो, हमारे वैसा रेट कोई नहीं देता।
మొత్తం మార్కెట్ తిరిగి రావాలి అన్న, ఎక్కడైనా రేట్ ఇక్కడే తక్కువ వస్తాయి. Wazir Traders Diwan Dodi.
Okay
Next item ఇది డైమండ్స్ వరకు వస్తాయి మొత్తం. ఇది మార్కెట్లో ఎక్కడైనా చూసుకో, ఇది రేట్ నీకు రాదు. ఇది మొత్తం వంద రూపాయలు.
okay
నైన్ పీస్ బండలు వస్తాయి. టూ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు బండల్లో వస్తాయి ఇది.
okay.
ఇది నెక్స్ట్ ఇది one thirty rupees mango shirt. ఇది ఇది మార్కెట్ ఛాలెంజ్ ఐటమ్. ఇది ఎక్కడైనా తీసుకొచ్చేసి ఈ రేట్లో మా దగ్గరే ఉంటాయి ఈ రేట్, తక్కువ రేట్.
ये रेट ये
బయట మార్కెట్లో ఎవరు ఇస్తలేరు కదా ప్రైస్ కూడా.
ఎవరు ఇస్తలేరన్నా, నేనే ఇస్తా తక్కువ రేట్. ఇది మంచి ఐటమ్, తక్కువ రేట్.
ఓకే.
प्रिंट देखो
ఇది మింట్రీ మింట్రీ షర్ట్. ఇది ప్రైస్ చూసి వచ్చేసాయి ఇక్కడ.
ఓకే
ఇది ఇక్కడ బండలు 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 ఇట్లా వస్తాయి. బండలు చాలా డిజైన్స్ వస్తాయి, బండలు వస్తాయి. బల్క్ ఐటమ్ ఎన్ని కావాలి అంటే అన్నా ఇచ్చేస్తా.
ఓకే
ఎన్ని బండలు కావాలి అన్ని బండలు ఇచ్చేస్తా. నెక్స్ట్ ఐటమ్ ఇది ప్రీమియం బాక్స్ షర్ట్ ఉంటాయి. One forty five rupee one forty five rupees నుంచి స్టార్టింగ్ ఇది.
okay okay
sizes కూడా మంచి మంచి సైజ్, ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, నలభై. బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ వస్తాయి.
ఓకే
సైజ్ మొత్తం దొరుకుతుంది దీనిలో.
వన్ ఫార్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ అన్న?
వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్.
ఓకే.
వన్ ఫార్టీ ఫైవ్ నుంచి
బ్యాక్ ప్రింట్ కూడా.
బ్యాక్ కూడా ప్రింట్ వస్తాయి.
ఓకే
ఇది చెక్స్ ఐటమ్. ఇది ఇది కూడా చెక్స్ ఐటమ్.
ఓకే okay
one forty five से टू ट्वेंटी
ఇది పాప్కార్న్ ఐటమ్, మంచి ఐటమ్.
okay cloth కూడా బాగుందన్న ఇది.
క్లాత్ కూడా చూసుకోమా, క్లాత్ కూడా మంచి ఐటమ్ వస్తాయి.
ఓకే
ఇది కూడా ప్రీమియం ప్రీమియం క్లాత్ ఇది.
okay
one forty five से to twenty two twenty
one forty five నుంచి starting two twenty వరకు ఉంటాయి దీనిలో.
ఓకే
कहाँ
చాలా ప్రింట్, చాలా ప్రింట్, చాలా డిజైన్, చాలా వెరైటీ ఉంటాయి ఇక్కడ.
okay
पूरी मार्केट घूमो, ये प्रिंट आएगा।
ఇక్కడ వస్తే నీకు మొత్తం సరుకు దొరుకుతుంది.
okay
ये देखो ना, प्रिंट देखो कैसा प्रिंट है।
ప్రింట్ చూడు ఎట్లా ఉన్నాయి ప్రింట్. ఇది ఇది కూడా ప్రింట్ చూసుకో.
ఓకే
ये कपड़ा देखो पूरे मार्केट
ఇది ఈ బట్ట చూసుకో, చూడు ఎట్లా ఉన్నాయి బట్ట. ఇది
క్లాత్ కూడా చాలా స్మూత్గా బాగుందన్న.
స్మూత్ బాగుంటాయి బట్ట ఇది. ఇది కూడా డిజైన్ ఉన్నాయి. ఇది కూడా స్మూత్ బట్ట అనే ఉన్నాయి. ఇది
ఓకే
देखो धनाधन
ఇది డిజైన్ డిజైన్ వేరే వేరే డిజైన్ వస్తాయి. ఇది దీనిలో ఎన్న ఎన్ని డిజైన్ కావాలి అన్ని డిజైన్ వస్తాయి నీకు.
कितने डिजाइन होना आपको उतने डिजाइन।
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ ఇది ప్యాంట్ వస్తాయి మనం, stretchable pant. Eighty five rupees eighty five rupees నుంచి start.
Pant starting price ఎంత అన్న?
Challenging rate है
Only eighty five rupees.
Challenging rate ఇది. Colour blue colour blue colour వస్తాయి, బ్లాక్ వస్తాయి.
पूरे मार्केट खोल लो कोई एटी फाइव में
మొత్తం మార్కెట్ చూసి వచ్చేసాయి. ఇది డిజైన్ ప్యాంట్ వస్తాయి, ninety rupees design pant design వస్తాయి దీనిలో.
ninety rupees.
సైజెస్ అన్న?
సైజ్ ఇరవై నుంచి నలభై వరకు సైజ్ ఉన్నాయి.
ఓకే
ఇది కూడా సేమ్. ఇది వంద రూపాయల నుంచి స్టార్ట్.
ఓకే
క్వాలిటీ చూసుకో ఇది.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ ఇది ఫార్మల్ ప్యాంట్.
formal.
Starting మొత్తం సైజ్ ఉన్నాయి. కలర్స్ వస్తాయి దీనిలో. కలర్ చూసుకో,
Okay
इसकी क्वालिटी बताओ एक बार।
క్వాలిటీ కూడా చూసుకో. ఇది క్వాలిటీ ఎక్క ఎట్లయినా క్వాలిటీ వన్ ఫిఫ్టీ నుంచి టూ ట్వంటీ వరకు ఉన్నాయి దానిలో.
सिलवाई बताओ, सिलवाई बताओ।
ఓకే
ఎట్లా క్వాలిటీ తీసుకుంటే అట్లా వస్తాయి దీన్ని.
సైజెస్ ట్వంటీ నుంచి ఫార్టీ వరకు ఉన్నాయా అన్న?
ట్వంటీ నుంచి ఫార్టీ వరకు సైజ్ ఉంటాయి.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ ఇది కార్గో ఐటమ్ ఉన్నాయి. సిక్స్ పాకెట్ వస్తాయి.
okay
colours కూడా వస్తాయి దీనిలో బండల్ బండల్లో. నెక్స్ట్ ఐటమ్ ఇది పాకెట్ వస్తాయి.
okay
next item
ఇది మామ్ ఫిట్ ప్యాంట్. ఇది ఇది కార్గో ప్యాంట్.
खोल के बताओ।
కలర్స్ వస్తాయి దీనిలో.
ఓకే
वन नाइन्टी रुपीज़ में
ఇది one ninety rupees starting.
okay
మొత్తం డిజైన్స్ మొత్తం కలర్స్ వస్తాయి. వన్ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఇది.
okay
నెక్స్ట్ ఐటమ్ ఇది cotton pant.
Cotton.
Cotton pant మొత్తం సైజ్ ఉన్నాయి, twenty size నుంచి ఫార్టీ సైజ్ వరకు కలర్ ఉంటుంది ఇది.
Okay
నెక్స్ట్ ఐటమ్ ఇది joggers pant, jeans jogger. Starting rate ఇది వన్ థర్టీ రూపీస్. చాలా చాలా డిజైన్స్ వస్తాయి, మంచి ఐటమ్ తక్కువ రేట్లో
okay
वन थर्टी रुपीज़ में कोई नहीं।
వన్ థర్టీ రూపీస్లో ఎక్కడైనా వస్తలేదు ఇది. ఈ క్వాలిటీ క్వాలిటీ చూసుకో, డిజైన్ చూసుకో, ఎక్కడైనా వస్తే చెప్పేసాయి.
okay
మా ఇంటెంట్ ఒకటే ఉంది, నీకు కొ తక్కువ రేట్లో వేయాలి.
इतने डिजाइन है सर आपके पास,
ఇంకా ఒకటి స్టోర్ ఉన్నాయి నా దగ్గర, ఇక్కడ వచ్చేసి ఇది కూడా మన ఐటమ్ ఉన్నాయి, ప్యాంట్ షర్ట్ మొత్తం వస్తాయి.
ఓకే అన్న. ఓకే
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా. ఇది మా వేరే స్టోర్ ఉంది, పక్కనే స్టోర్ ఉంది. ఇది చిన్న పిల్లలకి dhoti plus kurta sixty five rupees, sixty five rupees ఉంటాయి.
okay ఇవి ప్రైజెస్ ఎంత ఉంటాయి అన్న? Only sixty five.
బండలు వస్తాయి, బండలు తీసుకోవాలి.
Okay
ఇది కాట్ సూట్ వస్తాయి,
okay
seventy five rupees cot suit. ఇది knicker with shirt sixty rupees.
shirt. Okay
ఇది కూడా knicker with shirt sixty rupees ఇది కూడా.
okay
next item ఇది ప్యాంట్ షర్ట్ వస్తాయి, pant వస్తాయి, హాఫ్ షర్ట్ వస్తాయి, one twenty five rupees start.
okay okay
Next item ఇది డిజైన్స్ వస్తాయి దీనిలో, one twenty five rupees.
okay
quality ज़बरदस्त
Quality మంచి ఐటమ్ వస్తాయి, బాక్స్ ఐటమ్ వస్తాయి.
okay okay
ఆరు పీస్ తీసుకోవాలి, ఆరు పీస్ ఆరు సైజు వస్తాయి.
ఏం తీసుకుని బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
బండల్ టు బండల్ తీసుకోవాలి. ఆరు సైజ్ ఆరు సైజ్ ఆరు పీస్ వస్తాయి.
Okay
design बहुत है,
డిజైన్స్ చాలా డిజైన్స్ ఉంది. ఒకసారి విజిట్ షాప్కి విజిట్ చేస్తే నీకు చూపిస్తుంది మొత్తం,
okay
full hand.
తెలుస్తుంది నీకు. ఇది next item full shirt full pant, ఇది one thirty five rupees starting.
okay
ఇది డిజైన్స్ వస్తాయి, వేరే వేరే డిజైన్స్ వస్తాయి. ఇది
फेंक दो फेंक दो, उठा के फेंक दो,
ఇది కూడా వేరే డిజైన్ ఉన్నాయి.
okay okay
ఇది checks item, checks item pant shirt, ఇది కూడా వేరే ఐటమ్ ఉంది.
फेंक दो।
okay
next item ఇది కొంచెం ప్రీమియం వస్తాయి, వన్ ఫిఫ్టీ రూపీస్.
One thirty rupees.
ఓకే
బట్ట కూడా మంచి ఐటమ్ ఉన్నాయి. ప్యాంటు ప్లస్ ప్యాంట్ వస్తాయి, కాంబో సెట్ ఇది.
ఓకే
ప్యాంట్ జీన్స్ వస్తాయి.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ ఇది zero size, new born babies కూడా ఇస్తారు, వన్ ఇయర్ గిఫ్ట్ ఐటమ్ కూడా ఇచ్చేస్తారు, birthday gift.
okay okay
Starting one twenty rupees. ఇది కూడా త్రీ పీస్ ఐటమ్ ఉంది, ప్యాంట్ వస్తాయి, ఇది కూడా one twenty rupees.
ఓకే
Next item ఇది దీనికి నెక్కర్ వస్తాయి, ప్యాంట్ వస్తాయి, ప్యాంట్ అంటే one eighty five rupees.
okay okay
Next item ఇది దీనికి నెక్కర్ వస్తాయి, నెక్కర్ అంటే one seventy five rupees.
ఓకే
Next item ఇది కాట్ సూట్, చిన్న పిల్లలకి light కూడా వస్తాయి.
Next item नको बोलो, नेक्स्ट आइटम नको बोलो बाद में।
ఓకే.
ఇది కూడా coat suit one fifty rupees.
Okay
ఇది కూడా కోట్ సూట్ ప్యాంట్ షర్ట్, ఇది sixteen eighteen size వస్తాయి, వన్ ఎయిటీ రూపీస్.
okay
ఇది jeans item, T shirt వస్తాయి లోపల, జాకెట్ వస్తాయి, ప్యాంట్ వస్తాయి, one ninety rupees.
okay okay
Jacket three piece item ఉంటాయి, టీ షర్ట్ వస్తాయి, జాకెట్ వస్తాయి, ప్యాంట్ వస్తాయి.
okay
ఇది మ్యారేజ్ డిన్నర్కి కూడా వేసుకోవచ్చు, మంచి ఐటమ్ ఉంది.
okay
one sixty నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, టూ ట్వంటీ టూ థర్టీ వరకు ఉన్నాయి.
okay
Sixteen eighteen size, twenty twenty two twenty four కూడా సైజ్ ఉంటాయి దీనిలో. Twenty six twenty eight thirty size కూడా ఉంటాయి దీనిలో, పెద్ద సైజ్ కూడా ఉంటాయి.
okay
ఇది కూడా three piece item, pant jeans pant వస్తాయి, మంచి ప్యాంట్ వస్తాయి. ఇది కూడా three piece item, coat plus shirt plus pant.
okay
वो नको बता
ఇది కూడా ఐటమ్ ఉన్నాయి, coat ఐటమే ఉన్నాయి.
okay
ఇది కూడా
ये మంచి
ఇది కూడా మంచి డిజైన్, క్వాలిటీ కూడా మంచి వస్తాయి. ఇది
start
ఇది కొంచెం ప్రీమియం ఐటమ్, సైజ్ పెద్దగా సైజ్ ఇరవై నుంచి ముప్పై, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు సైజ్ వస్తాయి దీనిలో.
ప్రైజెస్ ఎంత ఉంటాయి అన్న ఇవి?
సైజ్ ఇరవై నుంచి ముప్పై వస్తాయి, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు వస్తాయి.
ప్రైస్ ఎంత ఉంటాయన్న?
ప్రైస్ వన్ సిక్స్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి దీనిలో. వన్ సిక్స్టీ నుంచి two twenty, two thirty, two forty వరకు ఉన్నాయి. ప్రీమియం ఐటమ్ వస్తాయి. ఇది ప్యాంట్ షర్ట్ design మంచి మంచి ఉన్నాయి, చాలా డిజైన్ ఉన్నాయి.
Okay okay
ఒకటేసారి షాప్కి విజిట్ చేస్తే మొత్తం ఐటమ్ దొరుకుతుంది నీకు. చాలా వీడియోలో చాలా లాంగ్ అవుతుంది వీడియో, కొంచెంగా చూపిస్తున్నా.
ఓకే డైరెక్ట్ షాప్కి వచ్చేసి అన్నీ చూడవచ్చు.
డైరెక్ట్ షాప్కి వచ్చేస్తే అన్ని మోడల్, అన్ని డిజైన్స్, అన్ని ప్యాటర్న్స్, అన్ని మొత్తం చూపిస్తాను నీకు. ఇది ఐటమ్ వస్తాయి సింగిల్ బాక్స్ ప్యాకింగ్లో, బ్రాండెడ్ బ్రాండెడ్ ఐటమ్ వస్తాయి, ప్రీమియం క్వాలిటీ.
Okay
Three hundred నుంచి స్టార్ట్ ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. ఇది బ్రాండెడ్ ఐటమ్ వస్తాయి. ఇది షర్ట్ కూడా ప్రీమియం వస్తాయి, ప్యాంట్ కూడా ప్రీమియం వస్తాయి.
okay
వైట్ अच्छा दिल को बताओ।
ఇది velvet item,
Three piece
three piece item ఇది.
okay
ఇది జీన్స్ బట్ట, jeans jacket, T shirt plus pant.
okay
ఇది shirt, cotton shirt, jeans pant.
okay yes
ఇది coat pant,
okay
three piece
three piece item ఇది.
okay
ఇది కూడా త్రీ పీస్ ఐటమ్.
इतनी वैरायटी आपको कोई भी नहीं सकते बोलते हो।
ఇంత వెరైటీ ఉన్నాయి, మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి.
okay
ఇది కూడా వెల్వెట్ కాటరా ఉన్నాయి.
ఓకే
ఇది jeans item, full jeans.
మొత్తం ప్రీమియం Variety.
ఇది
okay
ये पैंट बताओ।
इतना वैरायटी आपको कोई मार्केट में नहीं आ सकते बोल के
ఇంత వెరైటీ ఉన్నాయి ఎక్కడికైనా మార్కెట్లో చూసుకో. ఇంత వెరైటీ ఉంటే నా దగ్గర చాలా వెరైటీ ఉంది.
ఓకే
చిన్న సైజ్, పెద్ద సైజ్, మొత్తం సైజులు ఉన్నాయి. స్టార్టింగ్ సైజ్ జీరో స్టార్టింగ్ నుంచి థర్టీ ఎయిట్ ఫార్టీ వరకు ఉన్నాయి.
ఓకే
शॉप को एक बार विजिट करो आप
విజిట్ చేయండి షాప్. నా షాప్ ఉంది దివాన్దోడిలో.
रेट के साथ।
అన్న, మళ్ళీ ఒకసారి మన షాప్ లొకేషన్ చెప్పవా అన్న?
మన షాప్ లొకేషన్ దివాన్దోడి మదీనా సర్కిల్ నుంచి కమాన్లో వస్తే ఇర్ఫాన్ టెక్స్టైల్ వస్తాయి. ఇర్ఫాన్ టెక్స్టైల్లో కింద ఉన్నాయి.
Okay
కింద అంటే లిఫ్ట్ వస్తాయి. లిఫ్ట్ దగ్గర రెండు షాప్ ఉంది. Vazir Traders ఉంది, shop number thirty three.
okay
ఇక్కడ వచ్చేస్తే మొత్తం దొరుకుతుంది.
okay
ఒకటేసారి విజిట్ చేస్తే మొత్తం ఐటమ్ దొరుకుతుంది నీకు. వాట్సాప్ కూడా చేసే వాట్సాప్ కూడా ఉంది, ఆన్లైన్ కూడా ఉంది.
okay.